నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ మరియు కర్ణాటక స్టైల్లో బ్రౌన్ ఆనియన్ పులావ్ అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది లంచ్ బాక్స్ కొరకు నేను తయారు చేస్తున్నాను. డిన్నర్లో కూడా చేసుకోవచ్చండి. మరి దీనికి కావాల్సింది, నేను ఈ కప్పుకు మూడు కప్పులు బియ్యాన్ని తీసుకొని రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా ఆనియన్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఇలాచి, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు వేసుకొని గరిటెతో ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక అర టేబుల్ స్పూన్ షాజీరాను కూడా ఇందులో వేసుకోవాలి. చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. కలర్ మారేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కలర్ కొంచెం మారిందండి. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల బియ్యానికి ఐదున్నర కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒకవేళ వాటర్ తక్కువైతే వేరే గిన్నెలో వాటర్ని వేడి చేసుకుని ఇందులో వేసుకోవాలండి. చల్ల నీళ్ళు అయితే వేసుకోవద్దు. ఇప్పుడు ఈ నీళ్ళలో తగినంత ఉప్పును కూడా వేసుకుని మూతను పెట్టి తీసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ వాటర్ని ఇలాగే మరగనివ్వాలి. ఎంత మరిగితే పలావ్కి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో రైస్ని వేసుకోవాలి. మీరు ఈ రైస్కి బదులు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చండి. ఇది ఈ పలావ్ని ఎక్కువగా రాయలసీమలో మటన్ కర్రీ మొత్తం నాన్ వెజ్తోనే తింటారండి. నేను వెజిటేరియన్స్ కోసం మిల్ మేకర్ మసాలా కర్రీతో చూపిస్తున్నాను. ఇప్పుడు రైస్ ఉడికిపోయిందండి. ఇంకొక టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ మసాలా కోసం స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు మూడు టేబుల్ స్పూన్లు, అలాగే నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు టమాటా మరియు ఆనియన్ని నేను ముందే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏ కూరగాయలతో కూడా పని లేకుండా రెండు ఉల్లిపాయలతో మాత్రమే ఈ పలావ్ని తొందరగా చేసుకోవచ్చు. ఏ మసాలా కర్రీస్తో కూడా తినొచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆరు లేదా ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక బిర్యానీ ఆకు, ఇలాచి వేసుకోవాలి. చెక్క, లవంగా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మసాలాను ఈ ఆయిల్లోనే వేసుకుని అలాగే మిక్సీలో ఉన్న కొన్ని వాటర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ పులావ్ని మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు. కర్రీ, పులావ్ రెండు ఒకేసారి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మసాలాలో ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల వరకు మూతను పెట్టాలండి. ఈ మసాలాలో ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ని నేను వేడి నీళ్ళలో వేసుకున్నాను. ఇప్పుడు మసాలాలో ఆయిల్ వచ్చిందండి. ఇప్పుడు మిల్ మేకర్ను పిండుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. వీడియోనైతే లైక్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా ఈ పలావ్ని చేసుకోవచ్చు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూతను పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బటర్ను వేసుకున్నాను. బటర్ వేసుకుని మూతను పెట్టుకోవాలి. పలావ్ అయితే అయిపోయిందండి. చాలా పొడి పొడిగా వచ్చింది ఈ పలావ్. ఇది నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా ఏ మసాలా కర్రీస్లోకైనా ఈ రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీలో ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అయ్యిందండి. సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకోవాలి. ఒక అద్భుతమైన పలావ్, అలాగే మిల్ మేకర్ మసాలా కర్రీ పెరుగుతో సర్వ్ చేసుకోవాలి. ఎంతో కమ్మనైన గుమగుమలాడే Brown onion pulaav, అలాగే మిల్ మేకర్ మసాలా కర్రీ. ఇది అందరికీ నచ్చుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చు. తప్పకుండా ఒకసారి మీరు ట్రై ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.